నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారం. చంద్రబాబు నాయుడు అనగానే అందరూ విజనరీ నేత అంటారు. మరి ఆయన విజన్ ఏంటి రాష్ట్ర స్థాయిలో అంటే 2047. సో ఈ 2047 అనే విజన్ని అంటే గ్రామాలు, చిన్న చిన్న మారుమూల గ్రామాల వరకు తీసుకెళ్తున్నారు. మరి ఇది ఎలా సాధ్యమవుతుంది, దీంట్లో బాబు గారు ఎలా సక్సెస్ అవుతారు అనే విషయాలు డిస్కస్ చేద్దాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
చంద్రబాబు నాయుడు గారిది ఏదైతే రాష్ట్ర స్థాయిలో విజన్ ఉందో ఆ విజన్ని ఎలా గ్రామాల వరకు తీసుకెళ్తున్నారు, దీనికి ఆయన వేసుకున్న ప్రణాళిక ఏంటి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర స్థాయి రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని ఒక విజన్ తయారు చేశారు. అదే 2029, 2047 రెండు విజన్లు. 2029 అంటే ఎలక్షన్ వస్తాయి కాబట్టి అక్కడికి కొంతవరకు చూపించాలి కాబట్టి ప్రజలకు అర్థమయ్యేలాగా ఆ విజన్ పెట్టుకున్నారు. తర్వాత లాంగ్ టర్మ్ విజన్ ఏంది? 2047. ఈ 2047 అంటే ఏంటి? మొత్తం ప్రపంచంలోనే నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్ నిలబడాలి. 2029 ఏంటి? ఇండియాలో నెంబర్ 1గా ఉండాలి అనేది ఆయన విజన్. ఆ విజన్ ఏంటి అనేది కనుక మనం విశ్లేషించుకుంటే జనరల్గా చంద్రబాబు నాయుడు గారిని అర్థం చేసుకోవడం కష్టం. ఆయన చెప్పేటువంటి టెక్నాలజీ వర్డింగ్ ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకోవడం కూడా కష్టమే. ఇప్పుడు ఆయన 2004లో ఓడిపోవడానికి కారణం ఏంది? ఆ రోజున హైటెక్ ముఖ్యమంత్రి, హైటెక్ ముఖ్యమంత్రి అని చెప్పి ఆయన మీద ముద్రేసేసారు.
అవును.
ముద్రేసి కంప్యూటర్ కూడి పెడుతుందా, ప్రపంచ జీతగాడు ఈయన, ఇలాంటివన్నీ మాట్లాడారు. ప్రజలు నమ్మారు. నమ్మి 2004లో ఆయన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఓడించారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ రివ్యూ చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చెప్పింది నిజమే కదా, ఆయన అర్థం చేసుకోలేకపోయాం. కంప్యూటర్ కూడి పెడుతుందా అని చెప్తే కూడి పెట్టదు కదా అని చెప్పేసి అందరూ వ్యతిరేకించాం. కానీ ఇవాళ కంప్యూటరే కదా కూడి పెడుతుంది అందరికీ.
అవును.
అంటే చంద్రబాబు నాయుడు గారు 20 సంవత్సరాల క్రితం ఏం చెప్పారో అది నిజమే కదా, సో మిగతా వాళ్ళు తప్పుదోవ పట్టించారు అనేటువంటి ఆలోచన ఇప్పుడు ప్రజల్లో ఉంది. ఎందుకు? టెక్నాలజీ యుగంలో ఉన్నాం. ఇప్పుడు టెక్నాలజీ తోటి డైరెక్ట్ గానో ఇండైరెక్ట్ గానో ప్రతి ఒక్కళ్ళు డిపెండ్ అయి ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏంటి? 2047. 2047 విజన్ ఏంటి అని అంటే ఆయన క్లుప్తంగా చెప్పేది ఏంటంటే తలసరి ఆదాయం 55 లక్షలు ఉండాలి, తర్వాత బడ్జెట్ సైజు పెరగాలి, ట్రిలియన్ డాలర్స్కి వెళ్ళిపోవాలి, ఇలా ఆయన చెప్పారు. అది రీచ్ కావాలంటే ఏంటి? ఈ విజన్ యాజ్ అమలు కావాలి. అమలు కావాలంటే పరిస్థితి ఏంటి? చంద్రబాబు నాయుడు గారు వరుసగా ముఖ్యమంత్రి కావాలి. లేదంటే 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఒక పునాదులు వేశారు రాష్ట్ర అభివృద్ధి కోసం. ఆ తర్వాత 2019కి వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అధికారం నుంచి దించేశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఓటర్లు. దాంతో ఏమైంది? 2019 నుంచి 2024 మధ్యలో ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు.
అలాంటి తప్పు జరగకుండా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ని నిజంగానే ఒక స్థాయికి తీసుకెళ్తారు, వరల్డ్ నెంబర్ 1 చేయగలరు. అది మనం ఎలా చెప్పగలము అని అంటే మనం ఇక్కడ చూస్తున్నాం విజన్ 2020 ఫలితాలు మనం చూస్తున్నాం ఇక్కడ. కాబట్టి దీన్ని అర్థమయ్యేలాగా తీసుకెళ్ళడంతో పాటు పరిపాలనని సామాన్యుల వరకు తీసుకెళ్ళాలి. దానికోసం అనేకమైనటువంటి మార్పులు చేస్తూ ఉన్నారు ఆయన. ఇప్పుడు విలేజ్ ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారంటే నియోజకవర్గానికి విజన్ తయారు చేయండి అని చెప్తున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకొని ఒక విజన్ తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర విజన్ కాదు, మీరు నియోజకవర్గానికి విజన్ తయారు చేయండి అని చెప్పి ఎమ్మెల్యేలకి ఆర్డర్ పాస్ చేశారు తాజాగా. అంటే నియోజకవర్గాన్ని యూనిట్గా తీసుకొని ఆ నియోజకవర్గానికి ఏం కావాలో దానికి సంబంధించినటువంటి విజన్ ఏంటి, ఇప్పుడు భారతదేశంలో నెంబర్ 1 చేయాలని చెప్పి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు డిజైన్ చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యేలు ఏం చేయాలి, చంద్రబాబు నాయుడు గారి విజన్కి అనుగుణంగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఒక విజన్ తయారు చేసుకొని ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 ఉండాలని అందరూ పోటీ పడాలి. దానికోసం ఏ డిజైన్ చేస్తారో, ఏ విజన్ తయారు చేస్తారో మీరు విజన్ తయారు చేసుకోండి అని చెప్పి ఎమ్మెల్యేలకి ఆర్డర్ పాస్ చేశారు. సో దానికి టైం కూడా పెట్టారు, విజన్ తయారు చేయమని చెప్పి. ఏది నియోజకవర్గానికి, ప్రతి నియోజకవర్గానికి ఒక విజన్ తయారు చేయాలి. అంటే ఆ నియోజకవర్గంలో ఏముండే వనరులు, ఆ నియోజకవర్గంలో ఇండస్ట్రీస్ ఏం పెట్టాలి, ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజల యొక్క స్కిల్ ఏంటి, ఇవన్నీ ఉంటాయి. దానికి అనుగుణంగా విజన్ తయారు చేయాలి వీళ్ళు. సో ఎమ్మెల్యేలకు ఆ టాస్క్ ఇచ్చారు. సరే, చంద్రబాబు నాయుడు గారి విజన్ని లేదంటే నియోజకవర్గాల్లో తయారు చేసిన విజన్ని గ్రామ స్థాయికి అయితే తీసుకెళ్ళాలి కదా. అది ఎలా అని అంటే గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలు కాదు, వాటిని విలేజ్ యూనిట్లు అని చెప్పి మనం ట్రాన్స్ఫార్మ్ చేద్దాము, విలేజ్ యూనిట్ల కింద మార్చేద్దాము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు తాజాగా. ఆ విలేజ్ యూనిట్లలో ఏం జరుగుతుంది అని అంటే ఆ విలేజ్ యూనిట్లు ఇక రాబోయేటువంటి రోజుల్లో అవి టెక్ కేంద్రాలుగా ఉంటాయి. విలేజ్ టెక్ కేంద్రాలుగా ఉండే అవకాశం ఉంది. విలేజ్ యూనిట్లు అని చెప్పి అంటున్నారు. ఈ విలేజ్ యూనిట్లని డైరెక్ట్ గా కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ కి సర్వర్ ద్వారా అటాచ్ చేస్తారు. ఇప్పుడు ఆర్టీజీఎస్ ఉంది కదా, ఆర్టీజీఎస్ రూమ్ కి వాటిని కన్వర్ట్ చేస్తే క్షేత్రస్థాయిలో ఉండేటువంటి ప్రతిదీ కూడా మీకు సెంట్రలైజ్ అవుతుంది, ఆర్టీజీఎస్ లో నమోదు అవుతుంది. అంటే ఒక సర్వర్ అనుకో, ఆ సర్వర్ నుంచి మొత్తం ఉంటుంది, సర్వర్ నుంచి మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఎక్కడ ఏ విలేజ్ లో ఏం జరిగినా కానీ తెలిసిపోతుంది ఇమీడియట్ గా. ఇప్పుడు పాపప్స్ వస్తాయి మనకి, అలర్ట్నెస్ వస్తుంది కదా, ఏదన్నా జరిగినప్పుడు అలర్ట్నెస్ వస్తుంది. ఇప్పుడు మనం సపోజ్ తుఫాన్ వచ్చింది, తుఫాన్ వచ్చినప్పుడు అలర్ట్నెస్ వస్తుంది. అలర్ట్నెస్ వచ్చినప్పుడు ఏంటి అలర్ట్ వచ్చింది అని చెప్పి అనుకుంటాం. అలానే ఒక విలేజ్ ని యూనిట్ గా తీసుకొని ఆ యూనిట్ లో ఏం జరుగుతుంది, విలేజ్ యూనిట్ లో ఏం జరుగుతుంది, అక్కడ పిన్ టు పిన్ ఏం జరుగుతుంది అనేది మొత్తం నీకు క్వాంటమ్ టెక్నాలజీ వచ్చేస్తుంది కదా ఇప్పుడు.
అవును.
సో క్వాంటమ్ టెక్నాలజీ వస్తుంది కాబట్టి మీకు సెకండ్స్ లో మొత్తం తెలిసిపోతుంది, ఎవ్రీథింగ్ తెలిసిపోతుంది.
ఓకే.
ఆ విలేజ్ ఉందనుకో, ఆ విలేజ్ లో ఏం పంటలు ఉన్నాయి, ఎన్ని పంటలు వేశారు, పంటలు ఏమేమి వేశారు, దిగుబడి ఎంత వస్తుంది, ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు, ఎంత వచ్చింది, దీన్ని మార్కెట్ ఎలా చేయాలి, ఏ దేశానికి వీటిని ఎగుమతి చేసుకోవాలి, అక్కడ ఉండేటువంటి పౌరులు ఆర్థిక పరిస్థితి ఏంటి, ఎవరెవరిది ఎలా ఉంది, ఈ మొత్తం వస్తుంది. విలేజ్లో ఉండే యూనిట్ల ద్వారా నియోజకవర్గానికి సంబంధించినటువంటి విజన్ తయారు చేయాలి. తయారు చేయడంతో పాటు చంద్రబాబు నాయుడు గారు తయారు చేసినటువంటి విజన్ ఏదైతే ఉందో ఆ విజన్కి అనుగుణంగా ఇవన్నీ అనుసంధానం కావాలి. ఇదంతా పెద్ద ప్రాసెస్. అనుసంధానం అయినప్పుడు ఏమవుతుంది, ఈజీగా చంద్రబాబు నాయుడు గారి విజన్ని రీచ్ కాగలరు. అలాగే ఆయన విజన్ ఏంటి అనేది కూడా ప్రజలకు అర్థమవుతుంది. ఎప్పుడు విలేజ్ యూనిట్లు యాక్టివ్గా పనిచేసినప్పుడు. ఇప్పుడేంది విలేజ్లో ఉండే విలేజ్ గ్రామ వార్డు సచివాలయాలు ఎవరున్నారు ఇప్పుడు? అక్కడ కొంతమంది ఎంప్లాయీస్ని దాదాపు 1,50,000 మందిని తీసుకున్నారు కదా, గత ప్రభుత్వం తీసుకుంది కదా. ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ అసలు ఏ డిపార్ట్మెంట్ వస్తారో కూడా ఇప్పటి వరకు అర్థం వాళ్ళకి తెలియదు, అగమ్యగోచరం. అసలు వాళ్ళని మొత్తాన్ని దీని డిపార్ట్మెంట్కి అప్పచెప్పేసి విలేజ్ యూనిట్లను చేసేసి ఆ విలేజ్ యూనిట్లని టెక్ కేంద్రాలుగా, మినీ టెక్ కేంద్రాలుగా మార్చేస్తే మొత్తం అనుసంధానం అవుతుంది. మండలం నుంచి మన గ్రామం నుంచి మండలానికి, మండలం నుంచి నియోజకవర్గానికి, నియోజకవర్గాల నుంచి జిల్లాలకి, జిల్లాల నుంచి రాష్ట్రానికి, ఇలా మొత్తం అనుసంధానం అయితే కనుక మన గుప్పెట్లో మన మొబైల్లోనే సమస్త సమాచారం ఉంటుంది. పాడి ఆవులు ఎక్కడ ఉన్నాయి, గ్రామంలో పాల ఉత్పత్తి ఎంత ఉంది, లేదా పంటలు ఏ రకరకాల పంటలు ఎన్ని ఉన్నాయి, ఈ మొత్తం సమాచారం ఉంటుంది. ప్లస్ అలర్ట్నెస్, ఏదైనా స్కీమ్ పెట్టినప్పుడు ఆ స్కీమ్ సంబంధించిన అలర్ట్నెస్, పలానా స్కీమ్లో మీరు చేరండి కానీ ఇమీడియట్ చేరిపోతుంది. అలాగే ఆ యూనిట్లు రాబోయే రోజుల్లో నేను అనుకోవటం, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఎలక్షన్ టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పారు, కో వర్క్ స్టేషన్లు అని చెప్పారు, కో వర్క్ స్టేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి. బహుశా వాటన్నింటినీ కో వర్క్ స్టేషన్లుగా ఏర్పాటు చేసి రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి స్కిల్డ్ పీపుల్ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా అక్కడి నుంచే పనిచేసేటువంటి ఏర్పాట్లు చేస్తారని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు క్వాంటమ్ టెక్నాలజీని తీసుకొస్తున్నారంటే అదేదో ఊరికే తీసుకురావటం కాదు, ఎక్కడ వాళ్ళు అక్కడే పనిచేసే ఏర్పాట్లు ఆయన చేయగలరు, ఆ దిశగా చేస్తున్నారు. ఇప్పుడు ఆయన ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో అదే చెప్పారు, కో వర్క్ స్టేషన్ ఏర్పాటు చేస్తాను, ఏర్పాటు చేసి మీరు ఎక్కడికి ఏ దేశానికి వెళ్ళకుండా ఇక్కడి నుంచే పనిచేస్తారు.
ఓకే.
ప్లస్ ప్రపంచంలో కూడా అలాంటి మార్పులు వస్తున్నాయి. అమెరికా లాంటి దేశమే మీరు మా దేశానికి రావద్దు అంటున్నారు.
ఓకే.
సో అలాంటప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళాలి?
రైట్.
వాళ్ళకి అవసరమైతే వాళ్ళకి ఇక్కడి నుంచే పని చేస్తారు.
రైట్.
సో అలాంటి సిచ్యువేషన్ తీసుకురావడానికి, ఆ మార్పులు తీసుకురావడానికి గ్రామ వార్డు సచివాలయాన్ని విలేజ్ యూనిట్లుగా మార్చేసి ఆ విలేజ్ యూనిట్ల నుంచి దాన్ని మొత్తం కంప్యూటరైజ్ చేయడం ద్వారా క్వాంటమ్ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసి దాంట్లో మళ్ళీ ఏఐ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసి, ఏఐ టెక్నాలజీ వ్యవసాయంలో పనిచేస్తుంది, వైద్యంలో పనిచేస్తుంది, విద్యలో పనిచేస్తుంది, అన్ని రంగాల్లో ఏఐ రాబోతుంది రాబోయే రోజుల్లో.
అవును. అవును. Right.
AI లేకుండా మన జీవన నిత్య దైనందిన జీవితం ఉండదు.
Okay.
కాబట్టి వీటన్నిటిని క్వాంటమ్ ఏఐ వీటన్నిటిని ఉపయోగించి విలేజ్ యూనిట్ల నుంచి రాష్ట్ర యూనిట్కి దానికి అనుసంధానం చేయడం ద్వారా ఆయన ఏదైతే విజన్ అనుకున్నారో ఆ విజన్ దిశగా ప్రతి పౌరుణ్ణి ఆంధ్రప్రదేశ్లో నడపడానికి డిజైన్ చేసినటువంటి కార్యక్రమంలోనే గ్రామ వార్డు సచివాలయాల పేర్లు కాస్త విలేజ్ యూనిట్ల కింద మార్చారు.
Okay. Right. Thank you so much sir.
Thank you.